శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఒక జ్ఞానోదయం కలుగుతుంది. ఏమిటంటే ఎక్కడన్నా సరే మన పని అవ్వాలి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గాలి అనే విషయం తెలుసుకుని ఇక్కడ తగ్గితే రాజీ పడితే మన పని అయిపోతుంది అనేటువంటి జ్ఞానాన్ని కలిగి మీ పనులు త్వరగా పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి ఈ నెలలో రాజీ పడడం అనేటువంటిది ఎలాగో పూర్తిగా అలవాటు చేసుకుంటుంటారు. ధనపరంగా కాస్త ఒక మెట్టెక్కుతారు. ధనం అనేటువంటి మీ చేతిలో లభిస్తుంది, అప్పులు పుడతాయి. అదేవిధంగా మీరు ఎవరికైతే అప్పు తీర్చాలనుకుంటున్నారో ఆ అప్పు తీరడానికి మార్గాలు లభించి 1,00,000 రూపాయల అప్పుకి ఖచ్చితంలో ఖచ్చితం 60,000 తీర్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఉన్నతమైనటువంటి విలువలు మనం కలగాలి అంటే కొన్ని కొన్ని చోట్ల మనం తగ్గాలి అనే విషయాన్ని తెలుసుకుని విందు వినోదాల్లో మీ పేరులు ప్రజ్వల్లి వెళ్ళే విధంగా, అంటే మీ పేరు ధ్వనించే విధంగా మీ ప్రవర్తన రావడం, అరే వీడు ఇలా కూడా ప్రవర్తిస్తాడా అనేటువంటి ఆశ్చర్యంలోకి మిగిలిన వాళ్ళు రావడం, దానితోటి మీకంటూ మీ మీద ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఏర్పడడం అనేటువంటిది ఆగస్టు 4వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా లభిస్తూ ఉంటుంది. ఇక స్థిరాస్తులు కొనుగోలు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మి మోసం చేసేటువంటి వారు ఎక్కువ అవుతూ ఉంటారు. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవస్థలన్నీ కూడా కాస్త తగ్గేటువంటి విషయం, అంటే రాజీ పడేటువంటి అవకాశం లభిస్తుంది తప్ప జయ విజయాలు అనేటువంటివి ఎక్కడా కూడా లభించవు. ఒక రాజీతత్వానికి మాత్రమే ఏర్పడుతూ ఉంటాయి. ఇక విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి వారికి అంత శుభసూచకంగా లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు, నమ్మించి మోసం చేసేటువంటి వారే ఎక్కువగా లభిస్తూ ఉంటారు. విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరగడం, దానివల్ల మీకు ఇంతకు ముందు వీడేం చదవడు అనుకున్నప్పుడు వీడు కూడా చదవగలుగుతాడు అనేటువంటి స్థాయిలోకి మారడం అనేది జరుగుతుంది. ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు ఆగస్టు 11వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా మంచి అవకాశం లభిస్తుంది. మీరే ప్రత్యక్షంగా అయితే మాత్రమే చేయండి. పరోక్షంగా వ్యాపారం చేద్దాం అంటే స్లీపింగ్ పార్ట్నర్గా వ్యాపారం చేద్దాం అనే ఆలోచన ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోకండి. ఇక భార్యాభర్తల మధ్య సమస్య అనేది ఒక రాజీతనానికి రావడం, ఆ రాజీతనంలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని రోజులు మాత్రమే మీరిద్దరూ కూడా ఒక వ్యవస్థలో ఉండడం జరుగుతుంది తప్ప పూర్తిగా రాజీతత్వం అనేటువంటిది ఏర్పడదు. ఎవరైతే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడదాం అనుకుంటున్నారో వారికి అంతగా లాభించదు. ఈ నెలలో స్టాక్ మార్కెట్లో ఖచ్చితంగా పెట్టుబడులు మాత్రం మీరు పెట్టకండి. ఇలా మీ యొక్క ధనాన్ని దాచుకుని వచ్చేటువంటి నెలలో దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయండి, స్టాక్ మార్కెట్లో మాత్రమే. ఇక ఆరోగ్యపరమైన విషయంలోకి వస్తే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యేటువంటి అవకాశం కానీ, లేదా నరాలకి పేగుల్లో బ్లడ్ సర్క్యులేషన్కి సంబంధించింది కానీ ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. అంటే ప్లేట్లెట్స్ తగ్గిపోవడము, ఆర్బీసీ సెల్స్ పెరిగిపోవడము, ఇలా బ్లడ్లో కొన్ని ఫ్లక్చుయేషన్స్ అనేటువంటివి ఆగస్టు 8వ తారీఖు నుంచి ఆగస్టు 11వ తారీఖు మధ్యలో జరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా మీ యొక్క బ్లడ్కి సంబంధించి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారు. ఇక ఆడవారి విషయానికి వస్తే ఇంతకుముందు మీ మాట ఏదైతే చెప్పారో అది నెరవేరకపోవడం, ఆవిడ చెప్పినవన్నీ ఇలాగే ఉంటాయి, ఆవిడ మాటలు నమ్మకూడదు అని చెప్పి మీ మాటకి గౌరవం తగ్గిపోవడం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలు కానీ లేకపోతే బొడ్డు దగ్గర నుంచి కింద భాగం వరకు కూడా ఏదైనా ఒక సమస్య అనేటువంటిది ఖచ్చితంగా ఆగస్టు 22వ తారీఖు నుంచి 28 మధ్యలో జరుగుతూ ఉంటుంది. ఆడవారు ఇంతకుముందు మీ యొక్క నిర్ణయాల వల్ల, నువ్వు చెప్పడం వల్ల నేను చేశాను, నష్టపోయాను, ఈ బాధ్యత నువ్వే పడాలి అని మీ మీదకే రుద్ది ఆర్థికంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా పుత్ర సంతానం కోసం చూసుకునేటువంటి వారికి మంచి అవకాశం లభిస్తుంది. వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా ఫలితం లభించడం లేదు. ఆడవారు మీ యొక్క మాట అనేటువంటిది ఈ నెలలో చాలా జాగ్రత్తగా వాడాలి. నీలాపనిందులు మీ నెత్తి మీద పడతాయి కాబట్టి రాజీదానానికి రండి. ఒకసారి తగ్గితే తప్పేమీ లేదు. దీనివల్ల నలుగురిలోనూ నవ్వులు పాలవ్వకుండా మన ఇంటి వరకే ఆ సమస్య పరిష్కరించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ సమస్యను అధిగమించుకోవడానికి ఆడవారు కానీ మగవారు కానీ ఖచ్చితంగా భువనేశ్వరీ దేవిని ఆరాధన చేయడం, సింధూర వర్ణంతో ఉన్న కుంకుమ, సింధూరం కాదు సింధూర వర్ణంతో ఉన్నటువంటి కుంకుమని కానీ తిలకాన్ని కానీ ధరించడం అనేటువంటిది చాలా శుభసూచకంగా చెప్పవచ్చు.